దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఉడతపల్లి అడవిలో ఉన్నాం. ఉడతపల్లి ఫారెస్ట్ ఏరియా ఇది. ఓ భయంకరమైనటువంటి ఏరియాకి రావటానికి ప్రభు సహాయం చేశారు. అయితే నేను ఈ ఇల్లు, ఈ చుట్టిల్లు లేదా ఈ గుడిసెను ఎందుకు చూపిస్తున్నానంటే, రెండు వేల నాలుగో సంవత్సరంలో దేవుడు నన్ను దేవుని యొక్క పరిచర్య కొరకే గున్నంపల్లి పంపించారు. అయితే ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు స్థలం కొన్న తర్వాత మొట్టమొదటిసారి ఇలాంటి ఒక చిన్న చుట్టిల్లు వేసుకుని దేవుని యొక్క సేవను రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆరంభించడం జరిగింది. దేవుని యొక్క మహా ఉచితమైన కృపను బట్టి దేవుడు పరిచర్యను విస్తరింపజేస్తూ, ఆశీర్వదిస్తూ, దీవిస్తూ ఈ రోజున ఉన్నతమైనటువంటి పరిచర్యగా ప్రభు దీవించారు. కనుక ఒకసారిగా ఈ ఇంటిని చూసేసరికి నాకు మరలా రెండు వేల నాలుగో సంవత్సరంలో దేవుని పరిచర్యలు అడుగుపెట్టినప్పుడు మొట్టమొదటిసారి నేను నా భార్య నివసించినటువంటి ఆ ఇల్లు గుర్తుకొచ్చింది. అది రెండు వేల నాలుగో సంవత్సరం చివరిలో వేసాం. రెండు వేల ఐదో సంవత్సరం అంతా కూడా ఇలాంటి ఇంట్లోనే ఉన్నాం. రెండు వేల ఐదో సంవత్సరం పూర్తయి రెండు వేల ఆరో సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు అగ్ని ప్రమాదం జరిగి అప్పుడు మా ఇల్లు కాలిపోయింది. ఆ తర్వాత స్థలం ఎంత ఉందో అంతా స్లాబ్ వేయడానికి దేవుడు సహాయం చేశారు గుండంపల్లిలో. కనుక ఆ విషయాన్ని మరలా జ్ఞాపకం చేస్తూ ఈ ఇంటిని చూడగానే గుర్తొచ్చింది. అందుకనే మీ అందరికీ చూపించాలని ఈ మాటలు తెలియచేస్తున్నాను. సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు దేవునికి చెల్లిస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడిస్తే ఆయన ఎట్లాగున ఇరుకులో నుంచి విశాలతలోనికి తీసుకుని వెళ్తాడో ప్రియులారా, నా జీవితం దేవుని యొక్క పరిచర్యే ప్రియులారా రుజువై ఉన్నది, సాక్షార్థమై ఉన్నదని మీకు గుర్తు చేస్తున్నాను. మరొకసారి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.